చింత చిగురు పప్పు ఇలా గనక చింత చిగురుని స్టోర్ చేసుకుంటే సంవత్సరంలో ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి ఇలా చింత చిగురు పప్పునైతే టేస్ట్ చేసేయచ్చు. ఒకసారి ఈ ప్రాసెస్లో చింత చిగురుని స్టోర్ చేసుకొని చింత చిగురు పప్పు చేసుకోండి. సో రెసిపీలోకి వెళ్ళిపోదాం. హాయ్, హలో, welcome back. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో చింత చిగురు పప్పు చూసేద్దామా? సీజన్లో చింత చిగురు దొరుకుతుంది కదా, దాన్ని తెచ్చేసుకొని బాగా క్లీన్ చేసుకొని పసుపు ఉప్పు కలిపేసి ఇలా స్మాష్ చేసేసి ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. దీనివల్ల ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చింత చిగురు రెసిపీస్ అయితే చేసేసుకోవచ్చు. కందిపప్పు తీసుకున్నాను, వాష్ చేసేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం అంత ఆయిల్ వేసేసుకొని ఇలా విజిల్ పెట్టేసుకుంటున్నాను. 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. మరీ మెత్తగా పేస్ట్ చేసేయద్దు, పలుకు పలుకుగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. తాలింపు కోసం చింత చిగురు, చింతపండును కొంచెం అంత నానబెట్టుకున్నాను. ఒక చిన్న టమాటా, ఎక్కువ పులుపు ఉంటుంది చింత చిగురు, చెక్ చేసుకొని మీకు ఎంత పులుపు కావాలో దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. గిన్నె తీసేసుకొని అందులో తాలింపు దినుసులు యాడ్ చేసేసుకున్నాను. ఆయిల్, నెక్స్ట్ వచ్చేసి ఆనియన్, ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ మంచిగా యాడ్ చేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఒకే ఒక్క చిన్న టమాటా యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. కొంచెం అంతా చింత చిగురునైతే యాడ్ చేసుకుంటున్నాను. చాలా చాలా రెసిపీస్ చేసుకోవచ్చు చింత చిగురు ఇలా కనుక స్టోర్ చేసుకుంటే సూపర్ యమ్మీగా ఉంటుంది పప్పు అయితే. ఇందులో ఇప్పుడు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోండి. తక్కువైనా పర్వాలేదు, చూసుకొని యాడ్ చేసుకోండి. సో చూసారా, ఇలా మంచిగా సిమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి నూనెలో. మనం బాయిల్ చేసిన పప్పు ఉంది కదా, దాన్ని గంటెతో ఎనుపుకోవాలి ఈ విధంగా. సో ఇలా అయితే ఉండాలి. దీన్ని ఒక సైడ్ని పెట్టేసుకుందాం. సో సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో తీసి తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం అంతా చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, పుల్లగా అయిపోతుంది. సో ఇలా కొంచెం సేపు బాయిలింగ్ చేసుకోండి మంచిగా, చాలా చాలా బాగుంటుంది. అలాగే ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. కొంచెం అంత వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను, ఇది మంచిగా ఉడకటానికి. సో మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీ స్పైసీ లెవెల్స్ని బట్టి కారం అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఎనుపుకున్న పప్పు ఉంది కదా, అది తీసుకొచ్చుకొని దీంట్లో యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా మంచిగా చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. మీకు కన్సిస్టెన్సీ ఎంత కావాలి, పల్చగా కావాలి అది చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి మీరు ఇందులో. మరీ తిక్కుగా ఉన్నా కొంచెం గట్టి పడుతుంది ఆరిపోయాక కూడా పప్పు, అందుకని కొంచెం వాటరీగా ఉంచుకుంటాం, మా ఇంట్లో అయితే అలా తింటాం. సో చూసారా, ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్నాను. దీన్ని ఒక 10 to 15 minutes సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ బాయిల్ చేసుకోవాలన్నమాట. చిక్కబడుతుంది, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది ఇలా మరగటం ద్వారా. ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. కొంచెం అంత కరివేపాకు కొత్తిమీర యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో చూసారు కదా, ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. బాయ్.